మా ప్రియతమ శాసనసభ సభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ ఒక్కసారి కలుసుకునేందుకు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం, మనమందరం హాజరు కావడం, ఓటర్ మహాశయులందరికీ కూడా వారు చేసిన కార్యక్రమాలు అన్ని సబులీకరంగా విశదీకరించే వీలుగా మనందరికీ విన్నవించాలని ఆసక్తితో మన మధ్యకు విచ్చేయడం జరిగింది. అంతకుముందు ముఖ్యంగా మేము కూడా ఒకటి కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన అవసరం. మొట్టమొదటిసారిగా ఆయనతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నూతనంగా ఆయన అభ్యర్థిత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆయన హయాంలో కూడా నేను ఎన్నికల సంగ్రామంలో ఆయన చేదోడు వాదోడుగా ఉండడం, తదుపరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష స్థానంలో ఉండడం చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా నాకు మొట్టమొదటి అవకాశం కల్పించిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పుడు ఆయనతో పాటు ఎన్నో ఉద్యమాలు, సమ్మెలు, నిరాహార దీక్షలు, ప్రజల సమస్యలపైన చొచ్చుకొని పోవడం, ఆ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నం జరగడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయంగా సాధించడం మన అందరికీ తెలిసిన విషయమే. ఆనాటి నుంచి ఎన్నో మే ముప్పై తేదీ నూతన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆర్యవైశ్యులకు ఇచ్చిన మాట ఆయన మర్చిపోకుండా ఎన్నో మా వాగ్దానాలు ఉన్నప్పటికీ కూడా మొట్టమొదట రెండు వారాల్లోనే రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండవ తేదీ మొట్టమొదటిసారిగా నా బయోడేటా తీసుకుని వెళ్లి ముఖ్యమంత్రి సమక్షంలో విన్నవించి మొట్టమొదటి టీటీడీ పాలక మండలి సభ్యుడిగా నా పేరు నమోదు కావించిన, ముఖ్యంగా ముఖ్యమంత్రి పక్కనే కూర్చొని నా పేరు సూచించిన పెదాలు ఆ టీవీలో చూస్తున్నప్పటికీ కూడా నా గురించే మాట్లాడుతున్నాడు అనే విషయం నాకు ఆ రోజే అర్థమైంది. విజయవాడలో ముఖ్యమంత్రి కలిసేటప్పుడు నేను లేను, ఆయనే స్వయంగా నా బయట తీసుకెళ్లి అది చూపించి ఆయన నా పేరు నమోదు చేయించి తిరిగి ఆయన వైవి సుబ్బారెడ్డి గారికి నా దరఖాస్తు ఫారాన్ని స్వయంగా అందజేయడం అనేది నేను నా జీవితంలో చేసుకున్న గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. ముఖ్యంగా చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, రాబోయే కాలంలో కూడా చెప్తున్నా, శాశ్వతంగా కూడా నిలబడే మాట రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిది, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిది, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిది. నన్ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు నా పేరు తీసుకుపోయిన మొట్టమొదటి వ్యక్తి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక వారు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో టంగుటూరి మారుతి ప్రసాద్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా రెండు సార్లు రాబోయే ఎన్నికల్లో కూడా మన యు మన ముఖ్యం మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా అధికారంలోకి తీసుకురావాలి, మరలా మరొక మారు జగన్మోహన్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రిగా తీసుకోవాలి, మరో పార్లమెంటు సభ్యుని కూడా అవినాష్ రెడ్డి గారిని తీసుకుంటూనే ప్రొద్దుటూరు శాసనసభ్యులుగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తున్నా. కారణం, ఆర్యవైశ్యులు ఇచ్చిన పదవులు ఆర్యవైశ్యులకు టీటీడీ పాలకమండలి సందర్భంలో స్వాతంత్రం వచ్చిన దానికి కూడా కడప జిల్లాకు సంబంధించి ఆర్యవైశ్య జాతికి మొట్టమొదటిసారి ఇచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు అనేది ఇది నాకు ఇచ్చిన పోస్టు కాదు, ఆర్యవైశ్య జాతిని అందరూ గుర్తించుకున్నారు. ఆర్యవైశ్యులకు సంబంధించి ఇచ్చిన పోస్టు. అయితే ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, దార్శనిక కార్యక్రమాలు మెండుగా ఉన్న ఆర్యవైశ్య కులంలో ఎలాంటి తప్పు జరగదనే ఉద్దేశంతో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నన్ను చేయడం అనేది నా పట్ల కాదు, మన కులం పట్ల ఉన్న ప్రేమానురాగాలతో నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల పాత్రను పోషిస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా.